విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నివాళులర్పించారు. దక్షిణ దేవుడి వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి బుడా చైర్మన్ తెంటు లక్షుమ్ నాయుడు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు రాంబార్కి శరత్, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గెంబలి శ్రీనివాసరావు, టీడీపీ కౌన్సిలర్లు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు జాతి కీర్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని లక్షుమ్ నాయుడు అన్నారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు పని చేస్తామని చెప్పారు. అనంతరం కోటలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదానం చేసేందుకు యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని వారికి నివాళిగా బొబ్బిలి శాసనసభ్యులు శ్రీ బేబీ నాయన గారు ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి రక్తదాన శిబిరానికి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. దాతలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని దిగ్విజయం చేయాలని మీ ద్వారా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.